హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు చూస్తున్నది Adilakshmi Ideas and Vlogs YouTube channel. చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి, మేమైతే ఒక 3 మంత్స్ క్రితం తామర గింజలు తీసుకొచ్చి ఒక 5 డేస్ నానబెట్టి తర్వాత వాటినైతే కొంచెం ఒక టబ్బులో అయితే వేసేసినాం. చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. అప్పుడే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది చిన్న మొక్కలకే. కానీ ఇప్పుడు అవి కొంచెం పెద్దగా అయిపోయాయి. ఇప్పుడు చూడండి, చిన్న మొగ్గేసింది. అది చూడండి ఎంత బాగుందో, మొగ్గ అయితే క్యూట్గా ఉంది కదా. ఇంట్లో పెట్టిన తామర చెట్టులో, అది తొట్టిలో పెట్టిన తామర చెట్టుకి చిన్న మొగ్గ వేయటం అనేది చాలా సంతోషంగా అనిపించిందండి. నిజంగా మన చేతులతో ఏదైనా మొక్క నాటినప్పుడు కానీ, మన చేతులతో గింజలు వేసి అది కొంచెం మొలకొచ్చి పెరిగి చెట్టు అయ్యి అది పువ్వును కానీ కాయను కానీ ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుందో అండి. నేనైతే అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. చూడండి, చూస్తున్నారు కదా, చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఆ చిన్న చిన్న రేకులు చూడండి, అవి ఎప్పుడు విచ్చుకుంటాయా, ఎప్పుడు పువ్వు అవుతుందా అనేసి నేనైతే ప్రతిసారి ఊరికే దాన్ని చూడడమే సరిపోతుందండి. అంత సంతోషం అనిపించింది. నేను ఇంట్లో తామర చెట్టు పెట్టాలని ఇప్పుడు కాదండి, పోయిన సంవత్సరం విజయవాడ వెళ్ళినప్పుడు కృష్ణానదిలో తామర కొన్ని కాడలు అయితే తీసుకొని వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత అలా కృష్ణానదికి వెళ్ళినప్పుడు తీయకూడదు అని చెప్పేసరికి మళ్ళీ తీసుకెళ్ళి కృష్ణానదిలో వేసి వచ్చాను. అప్పుడే చెప్పాను మా అబ్బాయికి, వెంటనే గింజలు తీసుకొచ్చి తొట్టిలో అయితే వేసాడండి. నా కోసం చాలా కష్టపడ్డాడు. 3 నెలల తర్వాత దాని ఫలితం అయితే ఇప్పుడు చూస్తున్నామండి. చూస్తున్నారు కదా, చిన్న తామర చెట్టు. ఇంకా ఇదేమో దీనికి ఆకులేమి ఉండవండి, ఇది మాత్రం ఫ్లవర్ పూస్తుంది. లిల్లీ పుట్టి అని ఏదో అంటారట ఈ చెట్టుని. ఇది ఆకులు లేకుండానే ఇట్లా మొలక రావడంతోనే ఇట్లా కాండం వస్తుంది, దానికే ఒక మొగ్గు వస్తుంది, దాంట్లోనే పువ్వు పూస్తుంది. ఇది కూడా ఒక విచిత్రమైన పువ్వులాగా నాకైతే అనిపిస్తుందండి. ఈ వీడియో నాకైతే సంతోషాన్ని ఇచ్చింది. సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవడానికి మీకైతే వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.